అందరు బిఎల్ఓస్కు గుడ్ గుడ్ ఆఫ్టర్నూన్. ఇప్పుడు మీరు బిఎల్ఓ యాప్లోకి వెళ్ళిందాడే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా అని వస్తుంది. వచ్చిందాడే మీరు ఏం చేయాలంటే ఈ మూడు ఈ నామాలు ఉన్న దగ్గర ఆ టిక్ కొట్టండి. కొట్టిందాడే ఈ డీటెయిల్స్ అన్నీ వచ్చేసినాయి మనకు హోమ్ పేజెస్. ఆ తర్వాత ఎలక్ట్రోల్ డాటా స్కాన్ ఇది కొట్టాలి. కొట్టిందాడే ఆఫ్లైన్లో ఉండాలి, ఆన్లైన్లో ఉండకూడదు, ఆఫ్లైన్లో ఉండాలి. ఇది ఆఫ్లైన్ చేసిందాడే ఇది స్కాన్ స్కాన్ చేసుకోవాలి. స్కాన్ చేసిందాడే టోటల్ స్కాన్ అవుతుంది, హండ్రెడ్ పర్సెంట్ అయిపోయిందాడే మీకు టోటల్ ఓటర్స్ అనేది వస్తుంది. టోటల్ ఓటర్స్ వచ్చిందాడే మీరు ఏం చేయాలి, మళ్ళీ బ్యాక్కి వెళ్ళాలి. దీంట్లోకి పోయి మళ్ళీ హోమ్లోకి వెళ్ళాలి. హోమ్లోకి వెళ్ళిందాడే ఇక్కడ హౌస్ టు హౌస్ సర్వే ఉంది. ఈ హౌస్ టు హౌస్ సర్వే దగ్గర క్లిక్ చేయాలి. క్లిక్ చేసిందాడే డీటెయిల్స్ మొత్తం వచ్చేసినాయి. ఉదాహరణకు house number one dash two dash three by A అది వచ్చింది. దాంట్లో why family members వచ్చింది. ఆ why family members దగ్గర why family members దగ్గర ఏం చేయాలంటే మళ్ళీ పైన క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన దాడే సయ్యద్ షాకీర్ అని వచ్చిండు ఈయన. ఇతను వచ్చిందాడే మనం ఏం చేయాలి, ఇక్కడ మళ్ళీ వ్యూ ఫోటో అని ఉంది. వ్యూ ఫోటో దగ్గర కొడితే ఆయన వచ్చేసిండు. వచ్చిందాడే మనం నెక్స్ట్ ఏం చేయాలి, ఈయన డీటెయిల్స్ కరెక్ట్ ఉన్నాయా లేదా వెరిఫై చేసుకోవాలి. హౌస్ నెంబరు అది డీటెయిల్స్ కరెక్ట్ ఉన్నాయా లేదా, ఏమైనా డేటా కరెక్ట్ ఉందా లేదా చూసుకోవాలి. చూసుకుందాడే on house application of fund అంటే ప్రజెంట్ ఆడ ఉంటేనేమో ఆ ఇంట్లో ప్రజెంట్ అని కొట్టాలి, లేకుంటే ఆబ్సెంట్ అని కొట్టండి, ఎక్స్పైర్ ఉంటే ఎక్స్పైర్ కొట్టండి, షిఫ్టెడ్ ఉంటే షిఫ్టెడ్, డెత్ ఉంటే డెత్ కొట్టండి. ఒకవేళ ప్రజెంట్ ఉన్నాడంటే ప్రజెంట్ అని కొట్టండి. ఆ తర్వాత ఫోటో కరెక్ట్ ఉందా లేదా చూసుకోండి. కరెక్ట్ ఉంటే ఇది కరెక్ట్ అని పెట్టండి. ఆ తర్వాత ఎలక్ట్రల్ హౌస్ విజిట్ are అని అంటప్పుడు డీటెయిల్స్ కరెక్ట్ ఉన్నాయంటే సేమ్ అని కొట్టండి. ఆ తర్వాత డేట్ ఆఫ్ బర్త్ కరెక్ట్ ఉందనుకోండి, కరెక్ట్ ఉన్నప్పుడు సేమ్ అని కొట్టండి. ఆ తర్వాత address on house visit or అన్నప్పుడు అది కూడా సేమ్ అని కొట్టండి. కొట్టేసినాక ఈ పీడబ్ల్యూడిది ఆల్రెడీ ఈ డాటా ఉంటుంది, ఇది కొట్టే అవసరం లేదు పీడబ్ల్యూది. ఆ తర్వాత ఇదేమొచ్చేసింది మనకు, ఇదేమొచ్చేసింది above details are correct and verified అన్నప్పుడు ఎస్ అని కొట్టాలి. కొట్టేసి ఫైల్స్ ఇది కరెక్ట్ ఉంది ఉంటేనేమో వేవ్ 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 దగ్గర కొట్టండి. ఆ తర్వాత సబ్మిట్ కొట్టండి. సబ్మిట్ కొట్టిందాడే ఇట్లా వచ్చేస్తుంది. ఇక్కడ ఓకే అని కొట్టండి. కొట్టిందాడే సక్సెస్ ఫుల్ అని వచ్చింది. ఇది సక్సెస్ అయిపోయినట్లు ఓకే. ఇట్లా కొట్టేసి మీరు మళ్ళీ వెరిఫై చేసుకుంటే బ్యాక్ వెళ్ళండి. బ్యాక్ వెళ్ళిందాడే వెరిఫై చేసుకోవాలి. ఒకవేళ మీరు అతను వెళ్ళిపోయిందంటే ఇక్కడ మూడు సింక్ల దగ్గర పోండి, ఇది చూసుకోండి. దీంట్లో వన్ సిక్స్టీ టూ ఉండే ఇందాక, సిక్స్టీ టూ ఉండే సిక్స్టీ త్రీ వచ్చేసింది ఇప్పుడు. అంటే ఒక ఆయనది దీంట్లో డీటెయిల్స్ వచ్చేసినాయి. ఇక్కడ పైన టోటల్ ఎలక్ట్రల్ అనేది అట్లనే ఉంటుంది, అది పోదు. ఈ పైన ఉన్నని ఎన్నైతే పోతుంటాయో ఇక్కడ మనం పైన ఉన్న ఫిగర్ వీడికి రావాలి, ఈ ఆకుపచ్చ దాంట్లోకి. ఆ వచ్చే వరకు మీరు ఇది విధంగా చేయండి బిఎల్ఓ యాప్ ద్వారా. Thank you.